అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ ధూమపానంతో చిత్తవైకల్యం. తాజా అధ్యయనంలో సిగరెట్ అలవాటు ఉన్న వారిలో మెదడులో జ్ఞాపకశక్తికి కీలకమైన ప్రదేశంలో కాల్షియం నిక్షేపాలు పెరుగుతున్నట్లు గుర్తించారు. ఇవి అభివృద్ధి చెందడం మనిషి జీవితానికి ప్రమాదకరంగా గుర్తించారు నెదర్లాండ్కు చెందిన యూనివర్సిటీ మెడికల్ సెంటర్ ప్రతినిధులు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి స్మోకర్స్పై పరిశోధన చేసి ఈ విషయాన్ని ప్రకటించారు. దినపత్రికలో వచ్చిన ఆ క్లిప్పింగ్ చదివిన శారద ఒక్కసారిగా మూడీగా మారిపోయింది. దాదాపు ఏడు సంవత్సరాల తన ఉపయోగం లేని పోరాటం గుర్తుకొచ్చింది. పెళ్ళైన తర్వాత మొదటి రాత్రిలోనే ఆ నరకం ప్రత్యక్షమైపోయింది. ఏమండి, నాకు సిగరెట్ వాసన పడదు, ప్లీజ్. ఏం పర్వాలేదు, నెమ్మదిగా అలవాటైపోతుంది. అయినా ఇవి చాలా ఖరీదైన సిగరెట్స్. ఈ మధ్య అమ్మాయిలు కూడా అలవాటు పడిపోతున్నారు. నేనేమైనా బ్రాందీ విస్కీలు తాగుతున్నానా? కేవలం సిగరెట్టే కదా. అది కాదండి, smoking is injurious to health అంటున్నారు. అదా, పెళ్లి గురించి కూడా ఎంతోమంది రకరకాల కామెంట్స్ చేస్తూ ఉంటారు. మనకి రెండు చెవులు ఎందుకో తెలుసా? ఒకటి వినడానికి, రెండోది విడిచిపెట్టడానికి. అయినా ఇటువంటి టైంలో ఈ టాపిక్ మనకు అవసరమా అంటూ ఆ టాపిక్ని డైవర్ట్ చేశారు. అది మొదలు ఇన్ని రోజులు తను చేసిన ప్రయత్నాలు కాలిన బూడిదయ్యాయి. సిగరెట్ నా మొదటి భార్య, దాని జోలికి రాకు, అదే నా బలహీనత. అదొక్కటి తప్ప నీకు ఏమి కావాలో అడుగు. అనవసరంగా బుర్ర పాడు చేసుకోకు, నా బుర్ర పాడు చేయకు. మరో మాటకు అవకాశం ఇవ్వకుండా ఖండితంగా చెప్పిన భర్త బ్రహ్మాజీ మాటలు అవక్కైన దానిలాగా మౌనాన్ని ఆశ్రయించింది ఏడు సంవత్సరాలు. మళ్ళీ ఈనాడు పేపర్లో వచ్చిన వార్త మనసును కల్లోలపరుస్తూ ఉంటే పిచ్చిదానిలాగా ఆ వార్తనే పదే పదే చూస్తూ కాలాన్ని పరిసరాలని మర్చిపోయింది. అమ్మగారు, వంట అయిపోయింది, నేను వెళ్తున్నాను. వంట మనిషి వనజ మాటలకు ఈ లోకంలోకి వచ్చిన శారద, అరే టైం ఒకటవుతోందా, సరే నువ్వు వెళ్ళు అన్యమనస్కంగా లేచి స్నానానికి బాత్రూం వైపు అడుగులు వేసింది. మొద్దుబారిపోయిన మనసు, అగమ్య గోచరమైన భవిష్యత్తు ఆలోచించుకుంటూ హాల్లోకి అడుగుపెట్టి అప్రయత్నంగా అక్కయ్య డాక్టర్ అవనికి ల్యాండ్ ఫోన్ నుంచి డయల్ చేసింది. హాయ్ షారు, లంచ్ అయ్యిందా? అవని ఆప్యాయంగా అడిగింది. ఇంకా లేదక్కా, నా బతుకి అదొక్కటే తక్కువయ్యింది అన్యమనస్కంగా సమాధానమిచ్చింది. ఏంటి, ఏమయ్యింది? మళ్ళీ ఏదైనా ప్రాబ్లమా? బ్రహ్మాజీ ఎక్కడా? ఆదుర్దా తొంగి చూసింది అవని మాటల్లో. ఆయనే నా ప్రాబ్లం, ఏం చేయాలో అర్థం కాక నీకు ఫోన్ చేశాను. పాతదేనా కొత్త ప్రాబ్లమా? అదే ప్రాబ్లం, ధూమపానంతో చిత్తవైకల్యం అంటూ ఈరోజు మరో వార్త. ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఈ సమస్యకు పరిష్కారం డాక్టర్లకే తెలియడం లేదు. ప్రజల్లో బతుకు మీద భయం పోయింది. స్మోకింగ్ లైఫ్కు థ్రెట్ అని ప్రతిరోజు టీవీలలో, థియేటర్లలో చెబుతూనే ఉన్నారు. వీళ్ళు చూస్తూనే ఉన్నారు. Lung cancer, throat cancer clippings వీడియోలలో భయంకరంగా చూపిస్తున్నా స్మోకింగ్ తగ్గడం లేదు. ఈ మధ్య అమ్మాయిలు కూడా ఆధునిక ఫ్యాషన్ అనుకుంటూ, సమాన హక్కులు అనుకుంటూ అలవాటు పడిపోతున్నారు. నేను డాక్టర్గా వేలాది మందికి కౌన్సిలింగ్ ఇచ్చాను. అయినా సరే నో యూజ్. నాకు కబుర్లు కాదక్క, పరిష్కారం కావాలి. స్వంత అక్క డాక్టరు, అన్న లాయరు, అయినా అంటే విడాకులు కావాలా? సరే ప్రయత్నిద్దాం. అక్క జోకులాపి సమస్యకురా.
అయితే వద్దంటావు. నేనేదో మాయ చేసి మీ వారికి సిగరెట్లతో విడాకులు ఇప్పించే ప్లాన్ చేద్దామనుకుంటున్నాను. నువ్వు వద్దంటే సరే, నీ ఇష్టం. అక్క అవని మాటలకు అయోమయంగా ఫోన్ రిసీవర్నే చూస్తూ, అక్క అసలే నా బుర్ర వేడెక్కిపోయింది, సరిగా పనిచేయడం లేదు. నువ్వు జోకులేసి పూర్తిగా పాడు చేయకు. జోకు కాదు, నిజమే చెబుతున్నాను. లయన్స్ క్లబ్ వారి సౌజన్యంతో మా హాస్పిటల్ తరపున యాంటీ టొబాకో వారోత్సవాలను ప్లాన్ చేస్తున్నాము. అన్నయ్యతో చెప్పించి ముందు శాన్విత స్కూల్ నుంచి మొదలు పెడదాము. నీ సమస్యకు ఏదైనా పరిష్కారం దొరకొచ్చు. ఇంకా చాలా టైం ఉంది, గుర్రం ఎగరావచ్చు అంటారు, ఏమో చూద్దాం అంది తను నవ్వుతూ. అన్నట్లు శాన్విత స్కూల్ పేరు, అడ్రస్ నా సెల్లుకు మెసేజ్ పెట్టు. హాయిగా లంచ్ లాగించి నీకు ఇష్టమైన టీవీ సీరియల్స్కు అంకితమైపో. ఉన్న ఒక్క బుర్రను పాడు చేసుకోకు. సీయూ షారు. ఆమె అంత ఈజీగా తీసుకుంది ఆ టాపిక్ని. అక్క మాటల్లోని ఒక్క మాట అర్థం కాకపోవడంతో యాంత్రికంగా రిసీవర్ని క్రెడిల్ మీద ఫోన్ పెట్టి ఫోన్ వంక అదోలాగా చూస్తూ అక్క అవని మాటల్ని బుర్రలో గుండ్రాలుగా తిప్పుతూ ఆకలి రాజ్యానికి అంకితమైపోయింది భర్త పొగదెబ్బకు బలైపోతున్న శారద. ఏమండోయ్ శ్రీవారు, ఒక చిన్న మాట, పొరపాటున నా మాట అనుకునేరు. మీ గారాల పట్టి శాన్విత స్కూల్ నుంచి, అది కూడా కొరియర్లో రేపు ఫోన్ కూడా రావచ్చు, ఫాదర్స్ మీటింగ్ అని. అసలే ఆ ప్రిన్సిపాల్ మహా కోపిష్టి తల్లి, ఎలా మేనేజ్ చేస్తారో. ఆఫీస్ నుండి వచ్చిన భర్తకు కాఫీ అందిస్తూ తన సహజ ధోరణిలో వార్తా ప్రసారం చేసింది శారద, వైఫ్ ఆఫ్ బ్రహ్మాజీ. అప్పటి వరకు పడిన ఆందోళన మనసులోనే దాచుకుంటూ, పైకి అది కనపడనీయకుండా జాగ్రత్త పడుతూ, పొగలు కక్కుతున్న కాఫీ గురించి పట్టించుకోకుండా ఆలోచనలో పడిపోయాడు బ్రహ్మ భర్త బ్రహ్మాజీ. మొన్నే లక్షల ఫీజు కట్టి uniform, books, notebooks, shoe, bus fees చెత్తా చెదారం కింద మరో లక్ష సమర్పించి బ్రతుకు జీవుడా అని గాలి పీల్చుకుంటూ ఉంటే ఈ కొరియర్ మరో అనుకోని షాక్. మరీ టీవీ సీరియల్ రచయితలాగా బుర్ర బద్దలు కొట్టుకోకండి. చదువంటే సాగుతున్న సీరియల్లా అనంతమైనది. ఇప్పుడు మన శాన్విత ఐదో తరగతిలో ఉంది అంటే మరో పదిహేను సంవత్సరాలు. తమరు ఇప్పుడే జుట్టు పీక్కునే కార్యక్రమానికి నాంది పలికితే అమ్మాయి డిగ్రీ నాటికే మీ బుర్ర పీహెచ్డీ తీసుకుంటుంది. తన మనసును చదివేసినట్లుగా చెబుతున్న భార్య శారద మాటలతో షాక్ నుండి బయటికి వచ్చాడు బ్రహ్మాజీ. మొన్ననేగా ఉన్నదంతా ఊడ్చేశారు, అప్పుడే మరో ఊడుపా? మన దగ్గర ఉండొద్దు. ఊడుపులో కోతలో వెళ్ళండి, మీకే విషయం తెలుస్తుంది. పోను నువ్వు వెళ్ళి రాకూడదు? సిగరెట్ వెలిగించుకుని పొగను రింగులు రింగులుగా వదులుతూ అన్నాడు. నేనా? అవకాశమే లేదు. ఓన్లీ ఫాదర్స్ అని రాసి అండర్లైన్ చేశారు. రేపు మీరే వెళ్ళాలి. సిగరెట్ పొగకు ఇరిటేట్ అవుతూ కిచెన్లోకి వెళ్ళిపోబోతూ ఆగి చెప్పింది. సరే, శాన్విని అడుగుతాను, దానికి ఏమైనా ఐడియా ఉండొచ్చు. అనవసరంగా దాని బుర్ర పాడు చేయకండి. ఇది దాని చదువు ప్రాబ్లం అయ్యుండదు, ఇంకేదో. సరే, రేపు నేను ఎలాగూ వెళ్ళాలి, అదే తెలుస్తుంది. మరో దమ్ములాగుతూ కాఫీ కప్పు ఖాళీ చేసేశాడు బ్రహ్మాజీ. అమ్మాయి గ్రౌండ్కెళ్ళింది, వచ్చే టైం అయింది. మిమ్మల్ని ఇలా ధూమపాన శకటంలా చూస్తే బాధపడుతుంది. కనీసం అమ్మాయి ముందైనా జాగ్రత్త పడండి.
కసిని కంఠంలోనే దాచుకుని చిన్నగా హెచ్చరించి కిచెన్లోకి వెళ్ళిపోయింది శారద.
కూతురు శాన్విత చదువుతున్న స్కూల్ ఆదివారమైనా కొంతమంది తండ్రులతో నిండిపోయింది. అంటే నాకు వచ్చిన కొరియర్స్ అందరికీ వచ్చుంటాయి. అంటే సమస్య నా ఒక్కడిదే కాదన్నమాట స్వగతంగా అనుకుంటూ ప్రిన్సిపాల్ రూము ముందున్న కుర్చీలో కూలబడిపోయాడు. అప్పటికే వరండాలో ఉన్న విజిటర్స్ చైర్స్ దాదాపు నిండిపోయాయి. అప్పుడు మైకులోంచి వినిపించింది చిన్న అనౌన్స్మెంట్. నగరంలో ప్రసిద్ధి చెందిన హాస్పిటల్స్ వారు నిర్వహిస్తున్న కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం. మైకులో మీ పేరుతో పాటు మీ అమ్మాయి లేదా అబ్బాయి పేరు అనౌన్స్ చేసి రూమ్ నెంబర్ చెప్తాము. మా వాలంటీర్స్ మీకు అలాట్ చేసిన గదిని చూపిస్తారు. అక్కడున్న డాక్టర్స్కి సహకరించండి. మీకోసం ఏర్పాటు చేసిన ఈ సెమినార్ విజయవంతం చేయగలరని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ప్రిన్సిపాల్ గొంతు గుర్తుపట్టాడు బ్రహ్మాజీ. అమ్మయ్య, ఊడుపులు కోతలు లేవు అనుకుంటూ సంబరపడిపోయాడు పిచ్చి బ్రహ్మాజీ. డాక్టర్ ముందు పేషెంట్లా వినయంగా కూర్చున్నాడు బ్రహ్మాజీ. మీరు fifth class student Shanvitha father Brahmaji కదూ? అవును సార్. మీకు మీ అమ్మాయి అంటే ఇష్టం కదూ? ఇష్టం మాత్రమే కాదు సార్, నా ప్రాణం సార్. మీరు స్మోక్ చేస్తారా? చెప్పండి, మాకు ఎలా తెలుసని ఆలోచించకండి. మీ అమ్మాయే కాదు, స్మోకర్స్ పిల్లలందరూ ఇచ్చిన స్టేట్మెంట్స్ని బట్టే మీ అందరినీ పిలిపించామని ప్రిన్సిపాల్ మేడం చెప్పారు. మీరు నిజం చెప్పకపోయినా మా చెకప్లో తెలిసిపోతుంది. అయినా మీరు చెకప్ మీకు చెకప్ వేస్ట్. మీ చేతివేళ్ళు పెదాలు చూస్తుంటేనే అర్థమవుతుంది. చేస్తాను సార్. మీరు నన్ను సార్ అనకండి, డాక్టర్ అనండి. మీకు ఈ అలవాటు ఎప్పటి నుంచి ఉంది? కాలేజీ డేస్ నుంచి ఉంది డాక్టర్ గారు. That means chronic me habit. ఎప్పుడైనా చెక్ చేయించుకున్నారా? లేదు డాక్టర్. మీరు స్మోక్ చేసేటప్పుడు వదిలే పొగలో ఉండే కెమికల్ కంటెంట్ గురించి ఐడియా ఉందా మీకు? No doctor. పోనీ స్మోకింగ్ మూలంగా మీకు కలిగే సమస్యల గురించి అవగాహన ఉందా? టీవీలో చూస్తున్నాను అంతే డాక్టర్. చూసినప్పుడు మీకు భయం అనిపించడం లేదా? సరే, మీరు బయట స్మోక్ చేస్తారా ఇంట్లోనా? I mean toilets, closed rooms like bedroom. Public ప్లేసులో చేయను sir, bedroom, toilets only. Smoke చేశాక బ్రష్ చేసుకుని మీ అమ్మాయి శాన్వితను ముద్దు చేస్తారా, బ్రష్ చేసుకోకుండానా? ప్రశ్నల పరంపర కొనసాగుతుంది. బ్రహ్మాజీ అయోమయంగానే అన్నింటికీ సమాధానాలు చెప్తున్నాడు. సరే, మీ మౌనాన్ని అర్థం చేసుకున్నాను. మీరు మీ అమ్మాయికి ప్రేమను అందిస్తున్నానని అనుకుంటున్నారు. కానీ అమ్మాయి లంగ్స్ను nicotine, cyanide, are arsenic, carbon monoxide వంటి విషాలతో నింపేస్తున్నారు. చిన్నపిల్లల త్రోటు, లంగ్స్ చాలా డెలికేట్గా ఉండి ఈ విషాలను తొందరగా యాక్టివేట్ అవుతాయి. త్రోట్ క్యాన్సరు, లంగ్ క్యాన్సర్కు టార్గెట్ అవుతాయి. టొబాకో మూలంగా స్ప్రెడ్ అయ్యే బ్యాక్టీరియా ట్యూబర్క్యులోసిస్ అనే డిసీజ్కు దారితీస్తుంది. దాన్నే మనం టీబీ అంటాం. మీకు మీరే పిల్లల జీవితాన్ని స్పాయిల్ చేసేస్తున్నారు. ఇప్పుడు మనం పీలుస్తున్న గాలి, తింటున్న ఆహారం, తాగుతున్న నీరు, ఉపయోగిస్తున్న పాలు ఒకటేమిటి అన్నీ కలుషితాలే. కల్తీ లేనిది అమ్మా నాన్నల ప్రేమ మాత్రమే. కానీ దానిని కూడా మీలాంటి వారు విషతుల్యం చేస్తున్నారు. పిల్లల సంగతి వదిలి మీ జీవిత భాగస్వామి గురించి ఆలోచిద్దాం. తను ఎప్పుడైనా మీ స్మోకింగ్ గురించి ఫిర్యాదు చేశారా?
చేసి ఉండరు. కారణం మిమ్మల్ని హర్ట్ చేయడం ఇష్టం లేక, లేదా ప్రేమ కావచ్చు. కనీసం ఆమెకైనా మెడికల్ టెస్ట్ చేయించారా? చేయించి ఉండరు. మన దేశ సర్వే ప్రకారం జర్దా, గుటక, పాన్ మసాలా తింటున్న వారితో కాపురం చేస్తున్న స్త్రీల మనోగతం తెలిస్తే షాక్ అయిపోతారు. అసహించుకుంటూ గతిలేక చేస్తున్నామని చెబుతూ ఉన్నారు. ఇంతకంటే దౌర్భాగ్యం మరొకటి ఉందా? విడాకులు అప్లై చేసిన ఎంతోమంది భార్యల ప్రథమ ఆరోపణ వింటే తట్టుకోలేరు. అది సిగరెట్ కంపు భరించలేక అని. మీరు ఆ స్టేజ్లోకి రాకుండా చూసుకోండి. సరే, ప్రస్తుతానికి వద్దాం. ఒకసారి ఈ ల్యాబ్ రిపోర్ట్ చూడండి. ఒక big size brown colour Brahmaji ముందు పెట్టాడు డాక్టర్. వణికే చేతులతో ఆ కవర్ తీసుకుని పేరు చూస్తూనే షాక్ తినేశాడు. బ్రహ్మాజీ గారు, అందులో ఉన్న ల్యాబ్ రిపోర్ట్ మీ అమ్మాయిది. స్కూల్ మేనేజ్మెంట్ లయన్స్ క్లబ్ వారితో కలిసి స్టూడెంట్స్తో సర్వే నిర్వహించి సిగరెట్ స్మోకింగ్ అలవాటున్న ఫాదర్స్ని గుర్తించారు. అందులో కొందరిని ఎన్నుకుని వాళ్ళ పిల్లలను డాక్టర్స్తో టెస్ట్ చేయించారు. అందులో మీ అమ్మాయి శాన్విత కూడా ఒకటి. డాక్టర్ టెస్ట్ రిపోర్ట్స్ చెప్పకముందే చేతుల్లో మొదలైన వణుకు శరీరమంతా వ్యాపించినట్లు చలిజ్వర పేషెంట్ లాగా వణికిపోయాడు బ్రహ్మాజీ. హీనమైన స్వరంతో అతి ప్రయత్నం మీద నోరిప్పాడు. డాక్టర్, మా అమ్మాయికి ప్రస్తుతం ప్రమాదం ఏమీ లేదు. ప్రైమరీ క్లాస్ స్టూడెంట్స్ కొందరికి కొన్ని సింటమ్స్ బయటపడ్డాయి. టొబో టొబాకో ఎఫెక్ట్ మూలంగా ప్రైమరీ కాంప్లెక్స్ మొదలైనట్లుగా గుర్తించాము. అంటే ఏమిటి డాక్టర్? వణుకు గొంతులోకి వచ్చేసింది. అచ్చ తెలుగులో చెప్పాలంటే టీబీకి తొలిమెట్టు అని చెప్పాలి. అంటే మా శాన్వితకి టీబీ. పిచ్చి చూపులు చూస్తూ బ్రెయిన్ డెడ్ అయిన మనిషిలాగా టేబుల్ మీద తలవాల్చేశాడు. బ్రహ్మాజీ గారు, అప్సెట్ కాకండి. ముందు వాటర్ తాగి నేను చెప్పేది వినండి. మీ అమ్మాయికి ఇప్పుడు ఎలాంటి ప్రమాదం లేదు. ముఖ్యంగా మీరు జాగ్రత్తలు తీసుకుంటే ముందు ముందు ఎలాంటి ప్రమాదమూ రాదు. చెప్పండి డాక్టర్, నా తల్లి కోసం నేను ఏమి చేయడానికైనా సిద్ధం. బ్రహ్మాజీ గారు, ప్రమాణం చేసే ముందు, మాట ఇచ్చే ముందు తొందరపడకూడదు. ఆలోచించండి. తప్పకుండా చేస్తామని డాక్టర్ ముందు సవా లక్ష కథలు చెబుతారు. హాస్పిటల్ గేటు దాటగానే మరిచిపోతారు. అందరూ చేసే పని ఇదే. ఇప్పటికీ స్మోకింగ్ చేయకూడదని వేల మందికి కౌన్సిలింగ్ ఇచ్చాం. ఒక్కరు కూడా మారలేదు, మానలేదు. రేపు మీరు అంతే. నో డాక్టర్, నా శాన్విత మీద ఒట్టేసి చెప్తున్నాను. నేను ఏం చేయాలో చెప్పండి, మాట తప్పను. సిగరెట్ స్మోకింగ్ మానేయాలి. మీరు టెస్టులు చేయించుకుని మీకు క్లీన్ రిపోర్ట్ వచ్చే వరకు ఎవ్వరికీ ఎవ్వరికీ కూడా ముద్దులు పెట్టకూడదు. అర్థమైందనుకుంటాను. అర్థమైంది డాక్టర్. మీకు ఈ వ్యాధి ఇప్పటికే వచ్చి ఉండాలి. ముద్దులతో బ్యాక్టీరియా వ్యాప్తి చెంది మరొకరికి స్ప్రెడ్ అవుతుంది.
కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అటు చూడండి, అక్కడ ఉన్న తండ్రులు అందరూ స్మోకర్సే. పిల్లలకు ప్రేమ అందిస్తున్నామనే భ్రమలో పిల్లలకు జబ్బులు అంటిస్తున్నారు. డాక్టర్గా నేను చెప్పవలసింది చెప్పాను. ఇక మీ ఇష్టం. మీరు ప్రిన్సిపాల్ మేడంని కలవండి. టెస్ట్ అయ్యాక రిపోర్ట్తో పాటు ప్రిస్క్రిప్షను పంపిస్తాం. రెగ్యులర్గా మందులు వాడి ప్రతి మూడు నెలలకు టెస్టులు చేయించుకోండి. Okay, see you. Principal ముందు బ్రహ్మాజీ దోషిలాగా కూర్చున్నాడు.
మిస్టర్ బ్రహ్మాజీ, ఇది మీ ఒక్కరి సమస్య కాదు, లక్షలాది మంది సమస్య. చదువుకున్న మీలాంటి వారు కూడా స్మోకింగ్ అనే వ్యసనానికి బానిసలుగా మారి భావి భారత పౌరులైన పిల్లల జీవితాలతో పాటు భార్యల జీవితాలను మాత్రమే కాదు, అన్యం పుణ్యం ఎరగని పబ్లిక్ ఆరోగ్యాలను కూడా నాశనం చేసేస్తున్నారు. మనం పీల్చుకోవడానికి తగినంత ఆక్సిజన్ గాలిలో లేదు. రోడ్డు మీద తిరుగుతున్న కార్లు, బస్సులు వెదజల్లుతున్న కార్బన్ మోనాక్సైడ్తో పాటు దుమ్మి ధూళితో పాటు స్మోకర్స్ విడుస్తున్న సిగరెట్ పొగతో మనుషుల ఊపిరితిత్తులు నిండిపోయి మరణానికి కారణభూతమవుతున్నాయి. అటువంటి కలుషిత వాతావరణంలోనే మన పిల్లలు పెరుగుతున్నారు. నా ఉద్దేశం మీకు ఆరోగ్య సూత్రాలను చెప్పడం కాదు. ఈ స్కూల్ మేనేజ్మెంట్ ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకుంది. నెక్స్ట్ ఇయర్ నుండి మా స్కూల్ అడ్మిషన్ కావాలంటే అన్ని సర్టిఫికెట్లతో పాటు తల్లిదండ్రుల హెల్త్ సర్టిఫికెట్స్ కూడా సబ్మిట్ చేయాలి అని. మీరు ఓల్డ్ పేరెంట్ కాబట్టి మీకు ఆరు నెలల టైం ఇస్తున్నాను. మీ ఎనైర్ entire family health certificate submit చేయండి. మీరు స్మోకింగ్ హ్యాబిట్ మానుకుంటే మాత్రమే శాన్విత మా స్కూల్లో కంటిన్యూ అవుతుంది. స్టూడెంట్స్ ఎవరు అబద్ధం చెప్పరు. వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మూలంగానే పేరెంట్స్ను ట్రేస్ అవుట్ చేయగలిగాము. చేస్తూనే ఉంటాము. మార్పు కోసం, మంచి కోసం చేస్తున్న ఈ ఉద్యమం రేపు అందరూ ఆచరిస్తారని నమ్ముతున్నాము. గాలిపోయిన బెలూన్లా వాడిపోయిన ముఖంతో వచ్చిన భర్త వాలకాన్ని గమనించిన శారద ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. హాయ్ డాడీ అంటూ హుషారుగా వచ్చిన శాన్విత తండ్రి చంకనెక్కేసి ముద్దులు కురిపించేసింది. కూతురి పరిష్వంగాన్ని, ముద్దుల మధురిమను ఆస్వాదించలేని బ్రహ్మాజీ నిస్సహాయంగా తల తిప్పుకున్నాడు. మీ పాపకు ముద్దులు పెడుతూ ప్రేమను పంచుతున్నామని మురిసిపోతున్నారే తప్ప ఆ పాప ఊపిరితిత్తుల్లో విషాన్ని నింపుతున్నారు. డాక్టర్ మాటలు గుర్తుకొచ్చి ఒక్కసారిగా నీరు గారిపోయాడు. జవసత్వాలు లేనివాడిలాగా నిలువుగా సోఫాలో కూలబడిపోయాడు. What happened daddy? Shanvitha అడిగిన ప్రశ్నను కూడా గ్రహించలేని స్థితిలోకి జారిపోయాడు. ఏంటండి అలా ఉన్నారు? ఆ మహాతల్లి బుర్ర తినేసి ఉంటుంది. మంచినీళ్ళు ఇమ్మంటారా? కూల్గా అడిగింది. భార్య అడిగిన ప్రశ్నకు మౌనంగా తల ఊపుతూ లేచి తిన్నగా బెడ్రూమ్లోకి వెళ్ళి వార్డ్రోబ్లో భద్రంగా దాచుకున్న ఐదు సిగరెట్ ప్యాకెట్లను తీసుకొచ్చి సికెన్ కిచెన్ సింక్లో పడేసి నిప్పు అంటించాడు. నమ్మశక్యంగానే ఆ దృశ్యాన్ని వింతగా చూస్తున్న శారద తను చూస్తున్నది కలమో నిజో అర్థం కాక కన్ఫ్యూజ్ అయిపోయింది. తిన్నగా బాత్రూంలోకి వెళ్ళి డాక్టర్కి తనకు ఇచ్చిన Colgate Flex fresh mint mouth వాష్తో పుక్కిలిస్తున్న భర్తను అయోమయంగా చూస్తూ భర్తకి టవల్ అందించింది. టవల్ అందించిన భార్యను అభావంగా చూస్తూ మౌనంగా వచ్చి సోఫాలో కూర్చుండిపోయాడు. మాట్లాడరే, ఇంతకీ ఎందుకు పిలిచారు? ప్లీజ్ చెప్పండి. శాన్విత స్టడీ రూమ్లోకి వెళ్ళని, అంతా చెప్తాను. హాయ్ షారు, అక్క డాక్టరు అన్న లాయరు అని తెగ ఇదైపోయావు. నా ట్రిక్ పనిచేసిందని మొన్న కౌన్సిలింగ్ రూమ్లో మరిది గారి ఫేస్ చూడగానే అర్థమైపోయింది. మా హాస్పిటల్ డాక్టరు మీ వారి బ్రెయిన్ని వాష్ చేస్తున్న సీన్ని సీసీ కెమెరా ప్రసారంలో చూస్తూనే ఆ నిర్ణయానికి వచ్చేశాను. అంటే భార్య మీద బ్రతుకు మీద లేని శ్రద్ధ, భయం పిల్లల మీద ఉంటుందన్నమాట.
శాన్విత ఫేక్ రిపోర్టు ముందు పెట్టగానే అదేంటో తెలుసుకోకుండానే మరిదిగారు దాదాపు మూర్ఛపోయారు. అయినా చూసినా ఏమీ అర్థం కాదనుకో, అది వేరే విషయం. అన్నయ్య లయన్స్ క్లబ్ మెంబరు. నీకోసం తన పలుకుబడి ఉపయోగించి ఈ క్యాంపు ముందుగా శాన్విత స్కూల్లో కండక్ట్ చేయించగలిగాడు. భర్తలు భార్య మాట వినరు, డాక్టర్ల మాట వినడం మానేశారు. ఇప్పుడు ఏం చేయాలి, ఎలా నీ ప్రాబ్లం సాల్వ్ చేయాలా అని బుర్ర బద్దలు కొట్టుకుంటే శాన్విత విషయం గుర్తుకొచ్చింది. నీకు గుర్తుందా, పోయిన నెల దానికి ఫీవర్ అని సకుటుంబ సమేతంగా హాస్పిటల్కి వచ్చావు. దానికి ఇంజెక్షన్ ఇస్తుంటే బ్రహ్మాజీ విలవిలలాడిపోయాడు. నువ్వు దొంగ నవ్వులు నవ్వేశావు. అవునక్క, దానికి దీనికి సంబంధం ఏమిటి?
అప్పుడు ఫ్లాష్ అయ్యింది ఐడియా. కూతురు మీదున్న ప్రేమతోనే ఝలక్ ఇవ్వాలని డిసైడ్ అయిపోయాను. అది ఆచరించాను. మరిదిగారి బలహీనత మీద ట్రిక్ ప్లే చేశాను. మా హాస్పిటల్ డాక్టర్తో చిన్న నాటకం ఆడించాను. వీర సక్సెస్. ఏది ఏమైనా ఒక్కరి కోసం తలపెట్టిన మంచి పని ఎంతోమందికి ఉపయోగపడింది. ఎవరెస్ట్ ఎక్కాలన్న మొదటి అడుగుతోనే సాధ్యం. అదే ఈ తొలి అడుగు. శారు, నువ్వు హ్యాపీయేగా? అక్కావని అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకుండా బిక్కమొఖం పెట్టి, అక్క అసలు విషయం చెప్పకుండా ఏదేదో చెప్తున్నావు. శాన్వికి వచ్చిన జబ్బు ప్రమాదం కాదు కదా? ఏడుపు గొంతుకతో అడిగింది. డాక్టర్ అవని గలగలా నవ్వేసి, శారు, నారి నోటిలో నువ్వు గింజ నానదు అంటారు. మరి నువ్వు ఆ సామెతను నిజం చేయను అంటే? అక్క, నా మీద శాన్వి మీద ఒట్టు, అస్సలు నోరే విప్పను, ఎవరితో ఏమీ చెప్పను. ప్లీజ్ చెప్పక్క.
ప్రైమరీ క్లాస్ పిల్లల్ని టెస్ట్ చేశాము. చాలామంది పిల్లల్లో తండ్రులు ప్రేమతో అంటించిన ప్రైమరీ కాంప్లెక్స్ లక్షణాలు ట్రేస్ అయ్యాయి. నీ కోసం చేసిన ఈ ప్రయత్నం ఎంతోమంది చిన్నారులకు బతుకునిస్తుంది. అక్క, ముందు శాన్వి విషయం చెప్పక్క ప్లీజ్. చెల్లి, శాన్వి మాత్రమే కాదు, అందరూ పిల్లలే. కొంచెం ఓపిక పట్టు. అక్క, తల్లి మనసు తల్ల తల్లడిల్లిపోతోంది. ఇద్దరు అమ్మాయిల తల్లికి తల్లి మనసు తెలియదులే. అయితే విను, లక్కీగా శాన్వితకు ఏ జబ్బు లేదు. మరిదిగారికి షాక్ ఇవ్వాలని చిన్న ట్రిక్ అంతే. అయినా నేను ముందే చెప్పాను, డాక్టర్ మీ వారి ముందు పెట్టింది ఫేక్ రిపోర్ట్ అని. అవని అక్క, నిన్ను లక్ష ముద్దులతో ముంచేస్తాను. సంబరం అంబరాన్ని తాకుతూ ఉంటే శారద ఫోన్కే ముద్దులు పెట్టేసింది. మరీ ఆకాశానికి ఎగిరిపోకు, రేపు హాస్పిటల్కి రా, నీకు టెస్ట్ చేస్తాను. టెస్ట్లో ఏమీ లేదంటే ఎగిరిపోదువు గాని హద్దులు లేని అంబరానికి. అప్పుడు పెడదుగాని సైనైడ్ లేని ముద్దులు. నాకు ఆ జబ్బు ఉన్నా పర్వాలేదక్కా, నువ్వున్నావు. నా శాన్వికి ఏ జబ్బు లేదు, అదే నాకు పదివేలు. తల్లి మనసు తొంగి చూసింది ఆ రెండు వాక్యాలలో.